కోవూరు మండల నందలగుట్టలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మద్దూరు పెంచలయ్య మృతదేహాన్ని ఖననం చేసే క్రమంలో గిరిజనులను అధికార పార్టీ నేతలు, అధికారులు అడ్డుకున్నారు. గిరిజనులను ఖననం చేసేందుకు తవ్విన గుంటను కూడా పూర్తిగా తవ్వనివ్వలేదు. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు గిరిజనులు ఆందోళన చేపట్టారు. నందలగుట్ట నుంచి మా ఛానల్ నైన్ ప్రతినిధి జయరాజ్ గ్రౌండ్ రిపోర్ట్ అందిస్తారు. చెప్పండి జయరాజ్.
ప్రపంచంలో రాకెట్ల పైకి పంపిస్తున్నారు, చంద్రమండలంలో ఇల్లు కడుతున్నారు. పేదవాడికి శ్మశానం లేదు. కోవూరు నియోజకవర్గం కోవూరులో గిరిజనులకు చనిపోయిన తర్వాత పూడ్చిపెట్టుకునే అవకాశం ఇవ్వడం లేదు ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు. దీనికి మనం చూస్తున్నాం, ఇక్కడ ఒక వృద్ధుడు చనిపోయాడు, ఈ గిరిజన కాలనీకి సంబంధించిన వృద్ధుడు. ఈ వృద్ధుడికి సంబంధించి ఎక్కడ పూడ్చిపెట్టాలన్నది ఇక్కడ ప్రశ్నార్థకంగా మారింది. ఈ ప్రశ్నార్థకంలో భాగంగా ఇది గవర్నమెంట్ పోరంబోకు, ఇరిగేషన్ పోరంబోకు, పక్కనే కాలువ పోతుంది. ఈ కాలువకి పది అడుగుల దూరం పోరంబోకు ఉంటుంది. ఈ పోరంబోకులో కూడా పూడ్చేందుకు లేదని ఇప్పుడు మన తహసీల్దార్, పోలీస్ అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం వాళ్ళు సగం గుంట తవ్వి ఆపేశారు. ఈ సగం గుంట తవ్వి ఆపేశారు. ఇక్కడ ఈ సగం గుంట కూడా ఎందుకు తవ్వారని ప్రశ్నిస్తున్నారు. ఈ గిరిజనులు డిమాండ్ ఏంది? గిరిజనులు ఇంతలా ఎందుకు ఉదయం నుంచి ఇక్కడ పడిగాపులు కాస్తున్నారు ఈ మృతదేహాన్ని పెట్టుకొని అనేది ఒకసారి ఇక్కడ గిరిజనులు ఆందోళన చేస్తున్న వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఏం జరిగింది?
నమస్కారం సార్, మాది కోవూరు నందలగుంట. మాకు ఇక్కడ ఒక డెబ్బై సంవత్సరాల నుంచి మాకు ఇక్కడే శ్మశానం అనేది ఉంది. ఇక్కడ మా పెద్ద పెద్దోళ్ళని కూడా ఇక్కడే వేసుకుంటా చేసుకుంటానే ఉన్నాము. కానీ ఇటీవల ఒక రెండు సంవత్సరాల కిందట ఇది కాలువ మరమ్మతులు జరుగుతున్నాయన్నమాట ఆపారు. ఆపిన తర్వాత కూడా ఇది మటుకు ఇక్కడ కాలువ జరుగుతుందమ్మా, మీకు ఇక్కడ ఏమన్నా ఇదైతే అక్కడికి పోండి, మేము తర్వాత అయినా మీకే ఇది అన్నట్టుగానే మాట్లాడారు. ఆ రోజు కూడా పక్ కాలువ చేసు పనులు చేసుకునేవాళ్ళు. మేమేమో అదే మందలని మేమైతే ఉన్నాము. కానీ ఈ రెండు సంవత్సరాల్లో చచ్చిపోవాలని ఎవరు లేదు కదా, మాకెవరు చచ్చిపోయి ఇది అయితే లేదు. అందుకని మేము రాకుండా ఉన్నాము. అవునంటే ఒక మా మా ఊర్లో ఒక ఆయన చచ్చిపోయిన మాట కోవూరికి తీసుకుపోయి, ఇక్కడ పనులు జరుగుతున్నాయి కాబట్టి మేము కోవూరికి తీసుకెళ్ళాం. ఎల్ల వచ్చింది, పనులు జరుగుతున్నాయి, బుడదలు ఎందుకులే ఇక్కడ వద్దులే ఆడకు పోండి అన్నమాట. అక్కడ పోయి వేయించాం. ఆ రోజు ఒకసారి వేసిన దానికి ఇంకా ఆ నుంచి ఇంకెవరు చనిపోలేదు. ఇప్పుడు జరిగింది మాకు. ఇప్పుడు ఏంటంటే ఒక రెండు సంవత్సరాల కింద హాస్పిటల్ కడుతున్నారు. ఇక్కడ హాస్పిటల్ ఏం చేస్తున్నారంటే ఈ మా మా హాస్పిటల్కి ఎదాలంగా శ్మశానం ఏంది, శ్మశానం ఏంది, ఇక్కడ శ్మశానం ఎందుకు ఉండాలని చెప్పి వాళ్ళు దీన్ని ఇది చేసుకొని పక్కన రైతులను అందరూ అందరిని అనుకూలం చేసుకొని మమ్మల్ని అనేది ఇక్కడికి రానికుండా ఇది చేస్తున్నారు సార్. ఇక్కడ ఈ మా కాలనీలో మా గిరిజనులకి మాకు శ్మశానం అనేది లేకుండా వాళ్ళు చేసేసుకొని వాళ్ళు ఏదో వ్యాపారాలు పెట్టుకునేదానికి శ్మశానం ఉంటే అట్టా వీళ్ళని వ్యాపారాలు పెట్టుకొని మనం ఏదో డెవలప్ అవ్వాలనే చేస్తున్నారు. కానీ మా ఎస్టీల గురించి మా గురించి ఆలోచించి మాట్లాడేది అయితే ఏదీ లేదు సార్. వాళ్ళు రైతులు కావచ్చు, హాస్పిటల్ వాళ్ళు కావచ్చు, ఇదంతా కావాలని ఇది చేస్తున్నారు సార్. కానీ ఈరోజు మా మా కాలనీలో ఒక మనిషి చచ్చిపోయి మేమేదో మాకు ఎంఆర్ఓ కాడకు పోయాం, కలెక్టర్ కాడకు పోయాం, డిప్యూటీ మా డిప్యూటీ కాడ కాడకు పోయాం, అందరి కాడకు పోయాం. కానీ వాళ్ళు ఏమంటే మాకు మీదే మీదే మీరు పోయి చేసుకోండి అన్నట్టుగా చేశారు. మాకు ఎంఆర్ఓ కూడా వచ్చి అద్దులు ఏర్పించారు. అన్నీ చేసినా కూడా పక్కన ఉండే హాస్పిటల్ వాళ్ళందరూ కలిసి మళ్ళీ మా అద్దులన్నీ పెరికేశారు. పెరికేసిన తర్వాత మేము పోయి గొడవ వేసుకున్నాము, వాళ్ళు గొడవ వేసుకున్నారు. మళ్ళీ మళ్ళీ పోయి పోలీస్ స్టేషన్ పోయి మళ్ళీ దాన్ని వేసాము, పోలీస్ స్టేషన్ కేసు పెట్టాము.
ఇప్పుడున్న ఎంఆర్ఓ హద్దులు వేసాడా లేకపోతే ఇంతకు ముందు?
ఇప్పుడున్న ఆయన ఇప్పుడున్న ఆయన వేసిన ఆయన ఇప్పుడు మళ్ళీ నేను వేయలేదు నన్ను ఇదవుతున్నాడు ఆయన. ఫస్ట్ మాకు ఫస్ట్ నుంచి చేసి ఇవి తెచ్చాడు, అన్నీ చేసి అంత శుద్ధం చేసి రాళ్ళు వేసి కూడా ఈ రోజు ఏమంటే నేను వేయలేదు, నేను చేయలేదని మమ్మల్ని ఈ వాటాన ఇదవుతున్నాడు అతను. ఇంకా మేము ఎవరికి న్యాయం, మేము ఎవరికి చెప్పుకోవాలి? ఇంకనా అధికారులు ఈ వాటాను మాట్లాడేటప్పుడు మేము ఎవరికి చెప్పుకోవాలి? మాకు ఎవరు మమ్మల్ని మాకు న్యాయం చేస్తారు? ఏ ఏ గవర్నమెంట్ మాకు న్యాయం చేస్తుంది? ఏ అధికారి చేస్తాడు? కలెక్టర్ గారు చెప్పారు, అన్ ఎమ్మెల్యే గారు కూడా చెప్పాము.
ఎమ్మెల్యే కూడా చెప్పారు.
ఎమ్మెల్యే గారు కూడా మీరే పోండి, మిమ్మల్ని ఎవరన్నా కానీ అక్కడ అభ్యసనం చేస్తే వాళ్ళని వెంటనే స్టేషన్లో పెట్టిమని కూడా ఎంఆర్ఓ కూడా ఫోన్ చేసి చెప్పారు.
కానీ ఇంతవరకు మాకు ఎటువంటి న్యాయం జరగలేదు.
అయినా ఇంతవరకు మాకైతే ఏది జరగల. మేము ఉదయాన్ని నుంచి తొమ్మిది గంటల నుంచి ఏడొచ్చున్నాం సార్. కానీ మామూలుగా సగం గుంట కూడా మేము లోడుకున్నాము, పెట్టుకుందాం అనుకుంటే ఈ అది పక్కనుండే వాళ్ళంతా హాస్పిటల్ వాళ్ళు, ఈ అధికారులు అందరూ కలిసి మమ్మల్ని చేయనీయకుండా పోలీసు డిపార్ట్మెంట్ వచ్చింది, అధికారులు వచ్చారు. కానీ ఒక్కరు కూడా మమ్మల్ని గురించి ఆలోచించిన వాళ్ళే లేరు. వీళ్ళేంది ఆందోళన ఆందోళనే కదా, గిరిజనులే కదా, మేము మాకు ఎంతో మీకు సపోర్ట్ ఉంది అంటున్నారు. ఏది మా సపోర్ట్ ఏది? అదేమంటే తాగేసి మా మీదకి మగ పిల్లకాయలు మగ పిల్లకాయలు పైన పంపిస్తున్నారు సార్. ఏం మేము ఆడాలం కదా, వాళ్ళ అమ్మ నాయన లేరా, వాళ్ళ తల్లి వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళు అందరూ లేరా? మా మీద చెయ్యేస్తారా వాళ్ళు? ఆడాళ్ళ మీద చెయ్యేస్తారా? ఇదేనా వాళ్ళు చేసే న్యాయము? పోలీసు వాళ్ళు కూడా ఉండి కూడా మమ్మల్ని వాళ్ళు మమ్మల్ని దోస్తునే కూడా ఏంది ఆడ మనిషి మేము చెయ్యేద్దని ఒక్కరు అడిగింది లేదు సార్, ఒక అధికారి అడిగింది లేదు. ఈరోజు ఏమంటే వాళ్ళు తాగేస్తున్నారు సార్, ప్రతి ఒక్కరిని తాగేసి మా మీదకి దోచుకుని తీసుకొస్తున్నారు సార్. మాకు మీరు దయచేసి గవర్నమెంట్ తరఫున మాకు న్యాయం జరగాలి. మేము జరిగిన దాకా ఇక్కడి నుంచి కదలం, మమ్మల్ని ఏం చేస్తారో చెయ్యండి. అది సార్ నేను మటుకు కోరేది ఇది.
ఇక్కడ ఉదయం తొమ్మిది గంటల నుంచి మేము వెయిట్ చేస్తున్నాం. ఒక శవాన్ని పూడ్చుకునే దానికి పడిగాపులు గాయాల్సిన పరిస్థితి వచ్చింది. అధికారుల నుండి కూడా మహిళల మీద చేయేస్తుంటే కనీసం పట్టించుకోవడం లేదని ఈ మహిళ ఆరోపిస్తుంది. మరో వ్యక్తి మన దగ్గర ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకున్నాం.
మాది కోవూరు కోవూరు మండలం నందలగుంట గ్రామం, గిరిజన వాస్తవ్యం, గిరిజన కాలనీ వాస్తవ్యం. మేము గత డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి ఇక్కడ శ్మశాన వాటికను వాడుకుంటున్నాం. అప్పుడు వాడుకుంటున్న క్రమంలో గత నాలుగు సంవత్సరాలుగా మాకు వరదలు వచ్చి కాలువ మరమ్మతులు జరిగాయి. కాలువ మరమ్మతులు జరిగినప్పటి నుంచి మేము ఇక్కడ వేసుకునేదానికి వీలు లేకుండా బురదంతా మోకాళ్ళతో బురదలు ఉండిన దానివల్ల ఒకటి రెండు శవాలని కోవూరు తీసుకుపోవడం జరిగింది. ఇదే ఇదే వాళ్ళు ఆసరాగా తీసుకొని ఇక్కడ కట్టుకున్న హాస్పిటల్ వాళ్ళు మీకు ఇక్కడ శ్మశానం లేదు, మీరు ఇక్కడ నుంచి ఇక్కడ వేసుకునే దానికి వీలు లేదని చెప్పేసి మా మీద దౌర్జన్యాలు జరుగు చేస్తున్నారు. గత డెబ్బై సంవత్సరాల నుంచి డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి ఉన్న శ్మశానం ఇప్పుడు ఎందుకు లేకుండా పోయింది అని మేము ప్రశ్నిస్తున్నాం. మేము గిరిజనులుగా మాకు నాయ మాకు ఇంత ఉదయం తొమ్మిది గంటల నుంచి మేము ఇక్కడ శవాన్ని పెట్టుకుని పడిగాపులు కాస్తున్నాము. మేము పోడవనీయమంటే పోడవనీయమని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. మేము ఎంఆర్ఓ గారికి ఒక కలెక్టర్ గారికి గ్రీవెన్స్ డేలో మేము విన్నవించుకోగా వాళ్ళు ఎంఆర్ఓ గారు వచ్చి మాకు హద్దులు ఏర్పరిచి ప్రొకులైనంత క్లీన్ చేసి ఈ ఫారంబోకు శ్మశానానికి ఎటువంటి ఇబ్బంది లేదు అన్నారు. కానీ అదే పనిగా మేము మళ్ళీ డివా ఎంఆర్ఓ గారికి డిఎం ఈ కలెక్టర్ గారికి వారి కాడికి తీసుకొని పోగా మీ శ్మశానం మీదే, మీకు ఎటువంటి అభ్యంతరం లేదు, మీకు ఏదైనా అనివార్య అనివార్యం జరిగితే మీరు తీసుకోపోయి అక్కడ చేసుకోండి అని చెప్పారు. కానీ ఆ రోజు మాట్లాడిన అధికారులు ఈరోజు మేము ఉదయం నుంచి శవం పెట్టుకొని ఉంటే ఒక్కరు కూడా స్పందించడం లేదు. వచ్చి మాకే సర్ది చెప్తాను, మీకు అధికారంగా వచ్చినప్పుడే మీరు చేసుకోండి. డెబ్బై సంవత్సరాల క్రితం నుంచి లేని అధికారము ఇది ఇప్పుడు ఎందుకు వచ్చింది, ఇప్పుడు ఎందుకు వస్తుందని చెప్పి మేము మా గిరిజనులకు జరిగే న్యాయం ఇదేనా? మేము సగం గుంటలోడి మా శవాన్ని ఉదయం నుంచి పెట్టుకుంటే ఇప్పుడు కూడా వాసన వచ్చే పరిస్థితిలో ఉంది. ఎంతమంది పిల్ల పిల్లకాయల ఊర్ల నుంచి అంతా కూర్చున్నా కానీ మాకు ఎటువంటి ఎవరు స్పందించకుండా మాకు ఇది చేస్తున్నారు. మా గిరిజన న్యాయం ఇదేనా అని మేము ప్రశ్నిస్తున్నాం. మా గిరిజన నాయకులు వచ్చారు, మాకు అండగా నిలబడ్డారు. కల్లూరు పెంచి కేసీ పెంచలే గారు, ఉషా మేడం గారు వచ్చి మీకు మేము ఉండామను మీకు మేము ఉండాము అని అండగా నిలబడి మాకు ధైర్యం చెప్పబట్టి మేము ఇప్పుడు దాకా కూర్చోను. అంతకుముందు గతంలో ఒక శవం ఒక ఇది జరిగితే మీకు ఇక్కడ మీకు ఇక్కడ కానీ పూర్తి చేస్తే మేము లోడేస్తామని భయప భయపెట్టారు. అప్పుడు భయపడి ఆ శవాన్ని కూడా కోవూరుకు తీసుకోవడం జరిగింది. గత వారం క్రితం మేము ఈ సమస్యని మా యానా సంఘాల సమస్య వాళ్ళకి తీసుకో వాళ్ళ దృష్టికి తీసుకోబాగా మీ శ్మశ మన శ్మశానాన్ని వాళ్ళు ఎందుకు ఇవ్వరు, మేముండం మీకు అండగా అని చెప్పారు. ఆ ఆ క్రమంలో ఇప్పుడు ఇది జరిగింది. ఈ జరిగిన క్రమంలో వాళ్ళు వచ్చి మాకు ముండగా నిలబడి మా సంఘం మా యానా కులానికి అండగా నిలబడి వాళ్ళు పోరాడుతున్నాం. కానీ ఈ అధికారులు మాత్రం ఇంతవరకు ఏ స్పందించకుండా ఎటువంటి ఇది డిక్లేర్ చేయకుండా మీ శ్మశానం వచ్చేదానికి వీలు అవకాశం ఉంది కానీ మీకు ఎటువంటి మాకు అభ్యంతరం లేదంటున్నారు, కానీ వేసేదానికి కుదరదు అంటున్నారు. ఇది ఏమి న్యాయము?
ఇది ఎక్కడ న్యాయమని మేము ప్రశ్నిస్తున్నాం సార్. ఈ గిరిజనులకి నాయకులు మాట్లాడే మాటలు టీవీల వరకేనా, ఆచరణలో లేవా? మా పరిస్థితి ఇంతేనా కలకాలం? ఈ పరిస్థితి ఇదే కొనసాగుతుందా? ఒక శవాన్ని పూడ్చుకునేదానికి మాకింత దుస్థితి ఎందుకు వస్తుంది? ఒక గిరిజనులకి ఇంత దుస్థితి ఉందా? అదే వేరే కులం వాళ్ళైతే ఇంతసేపు పెట్టుంటారా? చెప్పండి, మీరే న్యాయం చెప్పండి, మీరే మాకు న్యాయం చేయండి.
ఆయనకి వడదెబ్బ సార్. ఆయనకి ఆయనకి వారం రోజులు నుంచి ఈ రోజు నెల అవుతా ఉన్నాయి. ఈ రోజు నెల అవుతా నిన్నటికి ఇది అయిపోయాడు ఆయన. ఏడు బుడిచేదండి సార్, మాకు శ్మశానం సార్ ఇది.
మా శ్మశానం
అవును, మీకు ఆ ఊళ్ళో ఉందంట కదా ఒక శ్మశానం.
లేదు సార్, మేము ఫస్ట్ నుంచి ఇక్కడే బుడిచి పెట్టుకుంటున్నాం.
గత డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి ఇక్కడే
సంవత్సరాల నుంచి మా అమ్మమ్మ వాళ్ళ కాడ నుంచి మేము ఇక్కడే బూడిచి పెట్టుకుంటాం. మా తాత వాళ్ళని, మా అమ్మమ్మ వాళ్ళని, మా అమ్మని కూడా ఏడే బూడిచి పెట్టాం సార్ మేము.
ఆయన భార్యని కూడా ఏడే పూడ్చిపెట్టాం.
ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో బూడిచి పెట్టాం సార్ ఇక్కడ. ఇప్పుడు ఆయన చనిపోయి రెండు వేల ఇరవై ఐదులో ఆయన చనిపోయాడు సార్.
మీ అమ్మనే ఎడబుడిపెట్టు.
ఇక్కడే బూడిచి పెట్టాం సార్ మేము. రెండు వేల ఇరవై ఒకటిలో ఏడే బూడిచి పెట్టాం. అందుకని మేము ఏడికే తీసుకొచ్చాం సార్. మా శ్మశానం ఉంది కదని చెప్పి ఏడు తీసుకొచ్చుకున్నాం మేము. ఏడుకొచ్చేలేక నాయకులు అంతా ఎట్ట పోతున్నారు, ఎట్ట వస్తున్నారు, ఏడు ఏమేమి జరుగుతుంది మాకు ఏం అర్థం కావట్లేదు సార్. ఉదయాన్నే వచ్చాము, ఏడు బండి వేసుకున్నాను, ఎట్టే ఉండం. ఏడు ఏం జరిగేది కూడా మాకేం అర్థం కావట్లే. ధర్మం చేసి న్యాయం చేసే నాయకులు లేరు మాకు.
కూర్చోబెట్టి వచ్చారు కదా గిరిజన నాయకులు వచ్చారు, అందరూ వచ్చారు.
అదే గిరిజన నాయకులు వచ్చారు. ఎవరూరో వాళ్ళు వాళ్ళు నెట్టుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు. కానీ ఇక్కడ మా ఊరు న్యాయం చేసేవాళ్ళు ఊరు కనిపించలే మాకు.
ఇప్పుడు కోవూరు చెరువు నుంచి వేగూరుకు వెళ్ళే కాలువ పక్కనే శవాన్ని పెట్టుకొని గిరిజనులంతా వెయిట్ చేస్తున్నారు. వాళ్ళ శవాన్ని పూడ్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈ శవాన్ని పూడ్చుకునేందుకు అధికారులు, అధికార పార్టీ నేతలు అధికార పార్టీ నేతలు తహసీల్దార్ తదితరులు ఎవ్వరూ అవకాశం ఇవ్వడం లేదు. అయితే ఇక్కడ వాళ్ళందరూ చెప్పేది ఒకటే, ఇక్కడ పూడ్చేందుకు లేదు, మీకు అధికారికంగా పత్రం వచ్చేందుకు మీకు మీరు పూడ్చేందుకు లేదు అని చెప్తున్నారు. గతంలో ఇక్కడ స్థానికులు గతంలో మాకు దీనికి బౌండరీ వేశారు, ఎంఆర్ఓ బౌండరీ వేశాడు. ఈ ఎంఆర్ ఎంఆర్ఓ బౌండరీ వేసిన తర్వాత మళ్ళీ అప్పుడు బౌండరీ వేయడం లేదని చెప్తున్నాడు అని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇది పూర్తిగా కాలువ పోరంబోకు, కాలువ పోరంబోకులపై, నీటి పోరంబోకులపై ఎస్సీ ఎస్టీలకు అధికారం ఉంటుంది. ఈ కాలువలో వేట చేసే అధికారం మాత్రం గిరిజనులకే ఉంటుంది. అయినా ఇక్కడ ఈ కాలం కాలువ పోరంబోకులో కూడా కనీసం వారి శవాన్ని బూడ్చిపెట్టుకునే దానికి కూడా అవకాశం ఇవ్వడం లేదంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఇట్టే తేటతెల్లం అవుతుంది. ఒకవైపు చంద్రమోహన్ అంటారు, ఇంకోవైపు రాకెట్లు పంపిస్తున్నారు పైకి. అయితే మానవుడు చనిపోతే కనీసం పూడ్చుకునేదానికి జానిడి స్థలం ఇచ్చేందుకు అధికారులు అంగీకరించడం లేదు. నెల్లూరులో నెల్లూరు జిల్లా కోవూరులో నందలగుంట గ్రామంలో ఈ పరిస్థితి ఏర్పడింది. కొందరు అనేక మంది వివిధ పార్టీల నాయకులు, సంఘాల నాయకులు ఈ ప్రాంతానికి విచ్చేసిన వారి వల్ల ప్రయోజనం ఈ స్థానికులకైతే కనిపించడం లేదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కాలువ పోరంబోకు, కాలువ పోరంబోకులోనే ఈ భూమి ఉంది. ఈ కాలువ పోరంబోకులో వీళ్ళు పూడ్చుకునేదానికి లేదు అని గంటా పదంగా చెప్తున్నారు. అయితే ఇక్కడ స్థానికులైతే ఇక్కడ భీష్మించు కూర్చున్నారు. ఎట్టి పరిస్థితుల్లో గత డెబ్బై ఏళ్లుగా తామే ఇక్కడ పూడ్చుకుంటున్నాం, తామే ఇక్కడ శవాలను పూడ్చుకుంటున్నాం, ఆయన భార్యను కూడా ఇక్కడ పూడ్చాం కాబట్టి ఆయన కూడా ఇక్కడే పూడుస్తామని సమాధానం చెప్తున్నారు.
అయితే ఈ పరిస్థితి ఇలాగే కొనసాగుతుంది. గత తొమ్మిది ఉదయం తొమ్మిది గంటల నుంచి ఈ పరిస్థితి ఉంది. ఇది ఎంతవరకు కొనసాగుతుందో మనం చెప్పలేము. అయితే ప్రస్తుతానికి రెండు వర్గాలు మోహరించున్నాయి. ఒకవైపు ఒక వర్గం అంటూ పోలీసు, మరోవైపు అధికారులు, ఇతర రెవెన్యూ అధికారులు స్థానికంగా ఉన్నవారు ఎక్కడే ఉన్నారు. ఒక పక్క కలెక్టరు, ఆర్డీఓ మేము చెప్తున్నారు, ఇంకో పక్క రాజీ ప్రయత్నాలు కుల సంఘ నాయకులు చేస్తున్నారు. కెమెరామెన్.